గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ దినము జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండ గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. దేవునికి స్తోత్రం. ఈ యొక్క మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. సహోదరులారా, మంచి వాగ్దానాన్ని ప్రభు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆయనే మన పక్షమున యుద్ధము చేస్తానని మాటిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజల పక్షాన దేవుడే యుద్ధము చేయటానికి దిగి వచ్చాడు. ఇశ్రాయేలీయులు వారి యొక్క సొంత బలాన్ని లేకపోతే సొంత శక్తిని నమ్ముకోలేదు, కానీ దేవుని నమ్ముకున్నారు. ఎందుకంటే వారు మరి దేవుని చేత పిలువబడినటువంటి నాయకునిగా నడిపిస్తున్నటువంటి మోషే చేతి క్రింద ఉన్నాడు. మరి మోషే ఎన్నడూ కూడా మరి తనను తాను కాపాడుకోవడానికి ఇష్టపడలేదు, తనను తాను రక్షించుకోవడానికి ఇష్టపడలేదు. కానీ దేవుని యొక్క సాహస కార్యాలను చూడటానికి, దేవుని యొక్క క్రియలను చూడటానికి మోషే ఇష్టపడ్డాడు. మోషే మాత్రమే కాదు, మోషే క్రింద నడిపింపబడుతున్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని యొక్క కార్యాలను వారు చూశారు, చూస్తున్నారు కూడా. వారు వారి జీవితంలో ఐగుప్తీయుల విషయంలో ఎంతో భయపడిపోయారు. ఐగుప్తీయులతో యుద్ధము చేయవలసి వస్తుందేమో, దానిలో ఓడిపోవలసి వస్తుందేమో, ప్రాణాలను కోల్పోవలసి వస్తుందేమో, ఇలా ఎన్నో భయాలు వారి జీవితంలో ఉన్నప్పుడు దేవుడు వారి పక్షాన యుద్ధము చేశాడు. ఈ దినాన్ని కూడా దేవుడు మన పక్షమున యుద్ధము చేసే దేవుడు. మన శరీరము మనతో యుద్ధానికి దిగుతుంది కొన్నిసార్లు. ఎన్ని బలహీనతలంటే దేని ద్వారా దాన్ని విడిపించుకోలేము.
ఎంత మెడిసిన్ వాడినా, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి తిరిగినా ఒకదాని వెంబడి ఒకటి శరీర బలహీనతలు వస్తే ఎవరు మాత్రము భరించగలుగుతారు, సహించగలుగుతారు? ఎందుకు ఈ జీవితం, నేను ఈ యొక్క జీవితాన్ని నడిపించలేను అని మన మీద మనమే వ్యసన పడిపోతూ ఉంటాము. నీది శరీర సంబంధమైన బలహీనతైనా, అనగా యుద్ధమైన, ఒక్కొక్కసారి ఆత్మీయులే మనకు దూరం అయిపోయి మనము నమ్మిన వారే మనకు నమ్మక ద్రోహాన్ని చేసి మన కొరకు చెడ్డగా బయట ప్రచురిస్తూ ప్రచారమును చేస్తూ మనకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నటువంటి సమయాల్లో కూడా మనం ఇలాగే అనుకుంటాం, వారితో మేము మాట్లాడి గెలవలేము, లేకపోతే వారితో మేము యుద్ధానికి దిగలేము, నా జీవితాన్ని నేనే ముగించుకుంటే బాగుంటుంది అని ఇలా ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా కొన్నిసార్లు వారిని బజారుకు ఈడ్చాలి, లేకపోతే వారితో యుద్ధం చేయాలి, వారిని ఏదో ఒకటి చేసేయాలి అన్నంత కోపంతో రగిలిపోతూ ఉంటాము. ఇవన్నీ కూడా పనికిరాని ఆలోచనలు. నేనంటాను, ఇవి నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వవు. నీ కోపము కూడా నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వదు. వారి కొరకు ఆలోచిస్తూ భయపడిపోతూ నిత్యము కూడా భయములో బ్రతికే దానికంటే కూడా నీ దేవుడైన యెహోవాను నీవు నమ్ముకోగలిగితే, ఆయన ఇశ్రాయేలులతో మరి ఎలాగైతే తోడుగా ఉండి వారి పక్షాన యుద్ధము చేశాడో, నీ పక్షమున నీకు తోడయుండి నీ పక్షాన కూడా ఆయన యుద్ధము చేసే దేవుడు. ప్రతి పరిస్థితిలో నీకు జయాన్ని అనుగ్రహించే దేవుడు. నీవు ఊరకనే నిలిచి ఉండి చూస్తే చాలు, నీ మీదకి వస్తున్న ప్రతి యుద్ధములు కూడా నీవు దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని, దేవా, ఈ యొక్క యుద్ధములో నా అంతటా నేను గెలవలేను, నాకు సహాయము కావాలి, నీ సహాయము నాకు కావాలి, ఈ యొక్క యుద్ధములో మేము మా కుటుంబము నాశనం అయిపోకుండా మీరు మమ్మల్ని కాపాడండి అని నీవు అడగగలిగితే చాలు, నిశ్చయముగా ఆయన నిన్ను కాపాడతాడు, నీ శత్రువులతో యుద్ధం చేస్తాడు. చాలాసార్లు ప్రతి నిత్యము కూడా మనము ఏదో ఒక యుద్ధాన్ని ఎదుర్కొంటూనే ఉంటాం. యుద్ధం లేనిదే ఒక రోజు అనేది మానవ యొక్క జీవితంలో ఏమాత్రం కూడా జరగదు. కళ్ళ ముందు భవిష్యత్తు కొన్నిసార్లు మనకు భయానకంగా కనబడుతుంది. కొన్నిసార్లు మన యొక్క గత జీవితంలో జరిగినటువంటి విషాద ఛాయలు మనము పడుకున్నా, కూర్చున్నా, ఏం చేస్తున్నా మనకు మనశ్శాంతి ఉండనివ్వవు. అల్లకల్లోలముగా మన యొక్క హృదయ ఆలోచనలు ఉంటూ ఉంటాయి. నేను అంటాను, ఏది సాధించలేక, ఏమి చేయలేక, దేవుని చిత్తమేంటో తెలియక, ఎటు వెళ్ళాలో అర్థం కాక కృంగిపోయి భయపడి మన జీవితాలను మనమే అర్ధాంతరంగా ముగించుకునే దానికంటే కూడా నా పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు, నాకు గెలుపును అనుగ్రహిస్తాడు అని ఒక నిశ్చయతను కలిగి, విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి. ఎస్తేరు యొక్క జీవితంలో ఎస్తేరు ఒంటరి దానిగా ఆ యొక్క అంతఃపురంలోనికి వెళ్ళింది. ఆమె వెంట ఎవరైనా ఉన్నారా?
తన ప్రజలందరినీ కూడా కాపాడుకోవటానికి ఎస్తేరుకు వేరొక మార్గం లేదు. శత్రువులు ఎంత విజృంభించిపోయారు అంటే మరి చంపటానికి తన ప్రజలందరినీ సిద్ధంగా ఉన్న సమయంలోనూ మరి ఎస్తేరు ఏం చేసింది? హామానుతో యుద్ధానికి దిగిందా? ఏది చేయలేదు. దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేసింది. దేవా, నేనైతే ముందుకు వెళుతున్నాను, నా పక్షాన నీవు ఉండు అని ప్రార్థన చేసింది. దేవుడు ఊరుకున్నాడా? మౌనంగా ఊరుకున్నాడా? ఏం చేశాడు? ఎవరు తీసిన గొయ్యిలో వారే పడతారు అన్నట్లుగా హామాను ఉరికొయ్యను తయారు చేయించాడు. ఆ ఉరికొయ్య మీదకి మరి దేవుడు హామానునే ఎక్కించాడు, తన ప్రజలను రక్షించాడు. అలాగనే నీ జీవితంలో కూడా నీతో నిత్యము పోరాడుతున్న వారు ఎప్పుడూ అలాగే ఉండిపోరు. దేవుడు నీ పక్షమున నిలవబడితే, నేను అంటాను, మనుషులతో మనం పోరాడితే మరలా తిరిగి వారు లేచి మరలా పోరాడతారు. మనము ఊహించని మార్గములో మన మీదకి విపత్తులు తీసుకుని వస్తారు. అదే దేవుడే మన పక్షాన పోరాడగలిగితే ఇక ఆ సమస్యని జీవితంలో ఎన్నటికీ కనబడదు. ఎన్నటికీ కూడా మరలా తిరిగి నీతో యుద్ధము చేసే పరిస్థితులు రానే రావు. ఒక మంచి పరిష్కారాన్ని, విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకనే సమస్తమును సమర్థవంతముగా నడిపించగలిగిన దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో, నీ కుటుంబాన్ని అప్పగించుకో, మోకరించు, ప్రార్థన చేయి. దేవా, నాకు ఈ సమస్య ఉంది, ఈ యొక్క యుద్ధం ఉంది, ఈ యొక్క యుద్ధములో నాకు జయాన్ని ఇవ్వండి అని నీవు అడగగలిగితే చాలు, నిశ్చయముగా దేవుడు బలమైన కార్యాన్ని నీ పక్షాన జరిగిస్తాడు. విశ్వాసముంచు, ధైర్యముతో ఉండు, నిబ్బరమును కలిగి ఉండు. దేవుడు ఇశ్రాయేలులకు షూరిటీనిస్తున్నాడు. ధైర్యంగా ఉండండి, నేను మీ పక్షాన పోరాడుతాను అని. నిజముగానే వారి పక్షమున దేవుడు పోరాడాడు గనుకనే మరలా వారి శత్రువు వారి యొక్క జీవిత కాలములో ఎన్నడూ వారికి కనబడలేదు. నీ జీవితంలో కూడా నీతో పోరాడుతున్న అది ఏ సమస్య అయినా కావచ్చు, అది దేవుడు యుద్ధము చేస్తే నీ పక్షమున నిలవబడి మరలా మరలా నీకు అటువంటి సమస్య కనబడనే కనబడదు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా, ఈ యొక్క నా తండ్రి ఉదయకాల సమయంలో ఒక మంచి వాగ్దానము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడారు ప్రభువా. మా పక్షాన మీరు యుద్ధం చేస్తానని మాటిచ్చారు. నీ మాటను నెరవేర్చండి. ఉన్నతమైన స్థాయికి మమ్మలను నడిపించండి. మాతో పోరాడుతున్న రకరకాల సమస్యలు, నిత్యము మాకు ఎదురవుతున్నటువంటి పోరాటాలు దేవా, వీటిలో మేము జయాన్ని పొందలేము. నీవే మాకు తోడుగా ఉండాలి. నీవే మా పక్షాన యుద్ధం చేయాలి. సహాయమును చేసి మాకు జయాన్ని అనుగ్రహించండి. ఈ దినమంతా నీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా చేయండి. ఎందరైతే ఈ మాటలను ఆసక్తిగా ఆలకించారో వారందరినీ దీవించు ప్రభువా. వారందరి జీవితాల్లో మేలుకరమైన కార్యాలను జరిగించు ప్రభువా.
అయ్యా, ఇంకను ఈ పరిచర్యలన్నిటినీ దీవించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రస్తుతం వారు ఏ ఆపదలో ఉండి ఈ మాటలను ఆలకిస్తున్నారో నాకు తెలియదు ప్రభువా. వారు ఏ ఆపదలో ఉన్నా, ఏ చిక్కు సమస్యల్లో ఉన్నా వారి పక్షములోనికి మీరు దిగి వెళ్ళి బలమైన కార్యాన్ని చేయమని, మీరే మమ్మల్ని అందరినీ దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.